నమస్తే అండి, welcome to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. నా వీడియో చూస్తున్నందుకు మీకు thank you అండి. తెలుసు కదండి మీకు కొత్త ఛానల్ కదండి, అందు గురించి అని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తేనే మీ దానికి వస్తుందండి ఛానల్, తెలుసు కదండి. అందు గురించి అనేసి మరి మరీ చెప్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఛానల్ నా వీడియోలు మీ దానికి వస్తాయి, అంతే కదండి. ఈరోజు వచ్చేసి మంచి వీడియోతో వచ్చినానండి. ఆ రెసిపీ కూడా మంచి రెసిపీ. రెసిపీ ఏంటంటే బ్యాచిలర్స్ చికెన్ బిర్యానీ. సూపర్ కదండి. అంటే బ్యాచిలర్స్ అనే కాదండి, మనం ఇంట్లో ఎవరైనా గెస్ట్ వచ్చారనుకోండి, సడన్గా మనకి తొందర తొందరగా కావాలంటే ఏం చేయాలి? అప్పుడు తొందరగా చికెన్ ఉన్నదనుకోండి, చికెన్ తెచ్చినాం అనుకోండి, అప్పటికప్పుడు మనకు ఒక పదిహేను నిమిషాలల్లో ఈ బిర్యానీ రెడీ అయిపోతుందండి. గెస్ట్ కూడా మంచిగా మిమ్మల్ని మెచ్చుకుంటారు ఆ బిర్యానీ చూసి, అంతే. అందు గురించి అని ఈజీ అండ్ టేస్టీ, బ్యాచిలర్స్కి ఈజీగా ఉండే చికెన్ బిర్యానీ నేను చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా చూడండి, దానికి ఏమేమి కావాలో చూద్దాం రండి. కుక్కర్ బిర్యానీకి ఏం కావాలో చూద్దాము. ఫస్ట్ బియ్యం కడుక్కోవాలండి, ఎందుకంటే మనము బియ్యం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ మనకి నానితే బాగుంటుందండి బియ్యము. మీరు నార్మల్ మన ఇంట్లో బియ్యం అయినా తీసుకోవచ్చు, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఏ బియ్యం అవైలబుల్ ఉంటే ఆ బియ్యం తీసుకోండి. ఏ బియ్యంతో చేసినా సూపర్గా ఉంటుంది, అంతే అండి. నేనైతే ఇప్పుడు వచ్చేసి ఇదిగో బాస్మతి రైస్ తీసుకున్నానండి. అంటే కొద్దిగా హాఫ్ అన్ అవర్ నానితే అనేది సూపర్ అవుతుంది రైస్ మనకి, అట్లా నానబెట్టిన నేను, అంతే. ఇది ఇక్కడికి అయిపోయింది. Half K G rice, half K G chicken అండి. క్వాంటిటీ నేను ఇంతనే వేస్తున్నా, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇవైతే ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ బిర్యానీకి ఫస్ట్ మనకు ఒక పెద్ద టమాటా, ఒక కొత్తిమీర కట్ట, పుదీనా, ఒక రెండు నిమ్మకాయలు, ఒక కప్పు పెరుగు, ఒక రెండు ఆనియన్, కొద్దిగంత నెయ్యి టేస్ట్కి సరిపడా రెండు మూడు చెంచాలు వేసుకోండి, బాగుంటుంది. హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు, ధనియా పొడి, గరం మసాలా పౌడర్, అంతే అండి. మనం ప్రాసెస్లోకి వెళ్దాం రండి. చికెన్ని మ్యారినేట్ చేసుకుందామండి, కొద్దిగా బాగుంటుంది టేస్ట్ మనకి మ్యారినేట్ చేసుకుంటే. చూడండి, ఒక రెండు చెంచాల కారం వేస్తున్నా నేను. దానికి సరిపడా ఒక స్పూను ఉప్పు వేద్దాం, కొంచెమంతా పసుపు, కొద్దిగంత గరం మసాలా, కొద్దిగంత ధనియా పౌడర్. మ్యారినేటింగ్లో కొద్దిగా వేస్తే బాగుంటుందండి. మళ్ళీ మనము అన్నంలో వేద్దాము.
కొద్దిగంత పెరుగు వేసిన నేను దీంట్లోనే, కొద్దిగంత పుదీనా, కొద్దిగంత కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ వేద్దాం. అందులోనే కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏ మారినేట్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది, సూపర్గా వస్తుంది. అప్పుడు ఇంకా మనకి దానికి మ్యారినేట్ చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే మనము అప్పటికప్పుడు చేసుకుంటాం కదండి. ఇగో సగం చెక్క నిమ్మకాయ వేస్తున్నానండి నేను ఇందులో. మళ్ళీ మనం అన్నంలో కూడా వేసుకోవాలి కదా, అందుకని దీన్ని అంతా ఇప్పుడు ఏం చేయాలో కలుపుకోవాలి మనం. కొద్దిగా చికెన్ మనం అన్నము అవన్నీ వేగే వరకు చికెన్ కొద్దిగా మ్యారినేట్ అయిపోతుంది మనకి, మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా మనకు. చూసిరండి, ఇప్పుడు మనకేమైపోయింది, మ్యారినేటింగ్ అయిపోయింది కదా. ఇది కొద్దిగా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసినండి నేను. ఫస్ట్ మనము ఆయిల్ వేసుకుందాం కొంచెము. అది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ, వన్ కేజీ కాబట్టి ఒక నాలుగు చెంచాల ఆయిల్ వేస్తున్నా నేను. కొంచెం ఆయిల్ ఉంటే మంచిగా ఉంటుందండి రైస్ మనకి. కొద్దిగా వేడి కావాలి. మొత్తం గరం మసాలాలు అన్నీ వేసేసుకోవాలండి. మీకు ఏ వేసుకోవాలనుకుంటే అవి వేసుకోండి. నేనైతే లవంగా, పట్ట, సాజీరా, ఇలైచి, కొంచెము బగారాకు, స్టార్ పువ్వు వేస్తున్నా అంతే. ఇంతకుమించి ఇంకేం వద్దు, చాలు. ఎక్కువ స్పైసీ ఉంటే కూడా అంత టేస్ట్ ఉండదండి, చూసేసుకోండి స్పైసీ అంతే. అది మనకు కొద్దిగా వేగంగానే ఆనియన్స్ వేసుకుందాం మనం. స్పైసెస్ కూడా మనకు ఎక్కువ మాడిపోవద్దండి, మాడిపోతే ఏమైపోతుంది అంటే టేస్ట్ పోతుంది అందులోకించి అంతే. ఎక్కువ మాడకుండా నార్మల్గా వేపుకోండి. చిటపట అంటుంది కదా, ఇప్పుడు నేను ఆనియన్ వేస్తున్నాను, ఎందుకంటే దీంతో పాటు అది కూడా వేగిపోతుంది అట్లా. చూడండి, కొద్దిగా మనం ఈ ఆనియన్ ఏం చేయాలంటే ఈ ఆనియన్ బ్రౌన్ చేసుకోవాలి. మనం బ్రౌన్ ఆనియన్ వేస్తలేం కాబట్టి ఈ ఆనియన్ ఇందులోనే మనం బ్రౌన్ చేసుకోవాలి. అదే మనకి ఇప్పుడు మనము కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అందులో, ఎందుకంటే ఇందులో ఒక స్పూన్ వేసినాం కదా మనము. ఈ ఆనియన్లో కూడా ఇంకొక స్పూన్ వేస్తున్నాను నేను, ఎందుకంటే ఆనియన్ త్వరగా మనకు వేగిపోతాయి అట్లా, అందు గురించి అనేసి వేగాల కొంచెం.
కొంచెం మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఏం లేదు, నేను హైయే పెట్టింది, ఎందుకంటే మనకు తొందరగా వేగాలనేసి కొద్దిగా హైయే పెట్టినాను. మనకు ఫాస్ట్ కావాలి కదండి, ఎందుకంటే టెన్ మినిట్స్ బిర్యానీ కదా ఇది, అందు గురించి కొంచెం ఫాస్ట్ పెట్టేసిన. ఏం మాడిపోయే ఛాన్స్ లేదు మనకి, ఇక్కడనే ఉన్నాం కదండి కాబట్టి మాడిపోదు. పెట్టి వెళ్ళిపోతే మాత్రం మాడిపోతుంది అంతే. అట్లా అట్లా వేసుకోవద్దు, దగ్గరే ఉండి వేసుకోండి. ఏం లేదు, పది నిమిషాలలో మనకు రెడీ అయిపోతుందండి బిర్యానీ. ఒక బియ్యం ఒకటి మాత్రము మీరు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మనకు అన్నం మంచిగా పుల్లలు పుల్లలు అవుతుంది, అన్నం మంచి పొడి పొడిలా ఆడుతూ వస్తుంది అన్నం. అదొకటి అందుకే చెప్తున్నా నేను. మన ఇంట్లో రైస్ అయినా అంతే కదండి, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మనం నానబెట్టుకుంటేనే అన్నం అనేది మంచిగా అవుతుంది. అట్లా తప్పకుండా వీడియో చూడండి, కొత్త వీడియో కదండి, మీరు ఇంకా బ్లెస్ చేస్తేనే ఈ వీడియో ముందుకు వెళ్తుందండి. అంతే, నేను మరీ మరీ చెప్తున్నాను, నీరూస్ కిచెన్ అయితే మీరు ఎట్లాగో అంతగానో ఆదరించిర్రు, మీ మీ బ్లెస్సింగ్స్ వల్లనే కదండి ఈ ఛానల్ కూడా మీరు మీ బ్లెస్ చేస్తేనే ఇది కూడా ముందుకెళ్తుందండి. చేస్తున్నారండి, అందుకు thank you మీకు అందరికీ. అంతే, మీ మీద నమ్మకంతోనే నేను మళ్ళీ స్టార్ట్ చేసిందండి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని చేయాలని నాకు ఒక కోరిక అని చెప్పినాను కదండి, ఫస్ట్ వీడియోలో కూడా చెప్పినాను కదా, అది నాకు చాలా ఇష్టం కదండి, అందు గురించి అనేసి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొద్దిగా ఇంకా ఇప్పుడు టైం వేగిపోతున్నాయి, ఇంకా కొద్దిగా సిమ్ చేద్దాం, హై వద్దు ఇప్పుడు, కొద్దిగా వేగినాయి కదా కాబట్టి సిమ్ చేసిన. నాకు ఇప్పుడు ఇగో చూడండి, ఈ కలర్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే అన్నీ వేసుకోవాలి, అవి కూడా వేగిపోతాయి దీంతో పాటు. ఇప్పుడు ఏం వేయాలంటే నేను ఫస్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇగో మనం మ్యారినేటింగ్లో కొంచెం వేసినాం కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం అంతే, ఆ రెండు వేగిపోతాయి మనకి. అవి వేగినాక కొంచెం ఇప్పుడు ఏం చేయాలి మనము, దాంట్లోనే అన్నీ వేగుతాయి. పుదీనా కూడా వేసేస్తున్నా చూడండి, దీంట్లోనే కొత్తిమీర కూడా అన్నీ ఇప్పుడే వేసుకోవాలి మనం. కొద్దిగా కలుపుకుందాం మనం. చూసిరా అండి మన గోల్డ్ కలర్ ఉల్లిగడ్డలు చూసిరా అండి ఎట్లా వేగుతున్నాయో. ఈ టైంలో టమాటోస్ వేసుకోవాలా, ఇది కూడా మళ్ళీ కొద్దిగా కలుపుకోవాలి. కొంచెము టమాటాలు వేస్తే బాగుంటుందండి టేస్ట్, అందుకనే వేసిన నేను. మీకు ఇష్టం లేకుంటే వేసుకోకండి, నేనైతే వేసిన. దాంట్లో మళ్ళీ లైట్ కొద్దిగంత పసుపు అండి, అంతే.
మంచిగా మనకు వేగిపోయినాయి ఇవన్నీ. టమాటాలు ఇట్లనే ఉండాలి, మరీ మెత్తగా చేయొద్దండి, అట్లుంటేనే బాగుంటాయి. ఇప్పుడు ఈ టైంలో ఏం చేయాలి మనము, మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చూడండి, చూసిరండి, మొత్తం వేసుకోవాలి. మొత్తం కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు దగ్గర సిమ్ చేసిన కదా, ఇప్పుడు హై చేస్తున్నా అండి నేను. మనకి ఇది కొద్దిగా మనకి నూనెలో కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు కొద్దిగా మంచిగా ఉడికించుకుందామండి నూనెలో. నార్మల్గా నేను మామూలుగా ఇట్లా పెట్టేస్తున్నా, విజిల్ పెట్టట్లేదు. ఒక రెండు మూడు నిమిషాలు అయినాక మళ్ళీ నేను చూపిస్తాను. చూద్దామండి మనకి ఎంత ఉడికిందో. చూడండి, మంచి మనకి కొద్దిగా పీస్ మొత్తం ఆయిల్లో మంచిగా ఉడికిపోయింది కదా మనకి. ఇప్పుడు ఈ టైంలో ఏం చేయాలంటే మనము మనం కొంచెం పెరుగు మిగిలించుకున్నాం కదండి అప్పుడు, ఇగో ఇప్పుడు వేసేసుకుంటున్నా నేను మొత్తం పెరుగు వేసేసిన. పెరుగు వేస్తే మనకి ఏమవుతుందంటే టేస్ట్ వస్తుంది రైస్కి, అట్లా అని వేయడం మంచిగా అవుతుంది అన్నం. చూడండి వేసినాం కదా మనం ఇప్పుడు, అంతే. ఇప్పుడు రైస్ వేయడమే అంతే, మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. వాటర్తో సహా వేసేయడమే. వాటర్ కొలత కూడా మీకు చెప్తా నేను. ఒక గ్లాస్ మనము రైస్ తీసుకుంటాం కదండి, మీరు గ్లాసా గిన్నెన ఏది తీసుకున్నా కానీ ఒకటికి ఒకటి సగం అంతే. కుక్కర్ బిర్యానీకి ఒకటికి ఒకటి సగమే వేయాలండి, ఎక్కువ వేస్తే మళ్ళీ మనకు అన్నము మెత్తగా అయిపోతుంది, ఎక్కువ వేసుకోకండి. అట్లా చూడండి, మనం ఇప్పుడు ఈ టైంలో ఏం చేయాలి, మెయిన్గా సాల్ట్ చెక్ చేసుకోవాలి అన్నంకి. సాల్ట్ చెక్ చేసుకోవడం వల్ల మనకి అన్నం టేస్ట్ వస్తుంది. లేకపోతే ఇట్లనే పెట్టినామంటే ఉప్పు ఎక్కువనే ఉండొచ్చు తక్కువనే ఉండొచ్చు, తెలియదు కదా మనకి. నేను చెక్ చేస్తా, కొద్ది సాల్ట్ పడుతుందండి, నేను సాల్ట్ వేస్తే ఇంకా సాల్ట్తోనే మనకు టేస్ట్ కదండి, మీకు తెలిసిన విషయమే. ఇదిగో చూడండి, నేను మళ్ళీ ఇంకొక స్పూన్ సాల్ట్ వేసినాను. దాంట్లో మళ్ళీ ఒక హాఫ్ నిమ్మకాయ మనం మ్యారినేటింగ్ వేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక సగం చెక్క నిమ్మకాయ మళ్ళీ వేస్తున్నా నేను. కొద్ది నిమ్మకాయ ఉంటే కూడా టేస్ట్ వస్తుంది మనకు అన్నం.
అంతే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ పెట్టుకోవాలండి మనం. మూడు విజిల్స్ పెట్టినాక సూపర్ అయిన సూపర్ బిర్యానీ రెడీ అయిపోతుంది మనకు. అంతే. విజిల్స్ అయినాక చూపిస్తాను నేను, చూడండి. అంతే. మనము కుక్కర్ మొత్తం విజిల్ మొత్తం తీసేసుకోవాలండి. విజిల్ పోయింది కూడా, మళ్ళీ కూడా చెప్తున్నాను, విజిల్ మొత్తం తీసుకున్నాకనే మనం ఓపెన్ చేయాలి, తెలుసు కదా మీ అందరికీ. మెయిన్ ఇగో మళ్ళీ కొద్దిగా ఉన్నా కానీ మనము అస్సలు దీంతోనే మళ్ళీ మనం ఇది అయిపోతుందండి. చూసిరా అండి, నేను టమాటాలు ఎక్కువ మెత్త మెత్తగా చేయొద్దు, మంచిగా ఇట్లా అప్పటికప్పుడు ఇట్లా వేయంగానే మనము రైస్ వేసేసినాం కదా, అట్లా టమాటాలు ఇట్లా మొత్తం ఇట్లా మనకు కనబడాలి అన్నంలో. అదే మనకు టేస్టు, టెక్స్చరు, అందం మూడు ఉంటాయండి. <laughs> మనము ఎక్కడ నెయ్యి యూజ్ చేయాలో తెలుసు కదండి మీకు. ఇప్పుడు నేను ఇప్పుడే వేస్తున్నానండి నెయ్యి. ఈ టైంలో నెయ్యి వేసుకోవాలి, దీని ఫ్లేవరు అద్భుతంగా ఉంటుంది ఇప్పుడు మనకి. అంతే. దీన్ని ఇప్పుడు ఏం చేయాలి మనము, ఇట్లా ఒకసారి మంచిగా చూడండి, మనకి బిర్యానీ కూడా పనికిరాదు అన్నట్టు హోటల్ బిర్యానీ. మన ఇంట్లో బిర్యానీ కంటే హోటల్ది ఎక్కడ పనికి వస్తుందండి చెప్పండి. ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా మనం చేసుకుంటాం ఇంట్లో, అంతే కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ బిర్యానీని మనము తొందరగా తినాలనుకుంటే అప్పటికప్పుడు పెట్టుకొని తినేసేయచ్చండి. లేదనుకుంటే ఒక్క ఐదు నిమిషాలు మనం పక్కన పెట్టుకొని మనం తింటే అప్పుడు మనకు సూపర్ టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. అంతే అంతే అండి. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం దీన్ని. చూడండి, వేడి వేడి పొగలు వస్తున్న కుక్కర్ బిర్యానీ రెడీ. ఎంతసేపట్లో అయిపోయింది మనకి? కరెక్ట్గా చేయాలంటే ఒక పదిహేను నిమిషాలలో ఈ బిర్యానీ మనకు రెడీ అయిపోతుంది, అంతే కదండి. ఇంకొక విషయం ఏంటంటే మనకు బియ్యం కడుక్కోవడం కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానితే మంచిది. వీలు ఉంటే మీరు నానబెట్టుకోండి, వీలు లేదంటే అట్లనే అప్పటికప్పుడు చేసుకోండి. ఎట్లయినా మనకు ఓకే, అంతే బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకున్న రైస్ ఏం చేయాలంటే మీరు కుక్కర్లో అన్నం అయిపోయినాక ఒక ఐదు నిమిషాలు అట్లనే పక్కన పెట్టండి. ఎందుకంటే అది స్టీమ్ అవుతుంది మంచిగా రైసు, అప్పుడు మంచిగా అవుతుంది. ఇది ఒక టిప్ అండి, అంతే. చాలా బాగుంటుంది, నిజం చెప్తున్నా. మా ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చిర్రు అనుకోండి, అప్పటికప్పుడు తొందర తొందరగా ఈ బిర్యానీ చేసి నేను పెట్టేస్తాను. వాళ్ళైతే ఈ బిర్యానీకి చెప్పాలా ఫిదా అయిపోతారండి, నిజం చెప్తున్నా, అంత బాగుంటుంది ఇది. <laughs> చూడండి టేస్ట్ చేసే ఇప్పుడు నేను super and tasty biryani ready. First చూడండి, ఎంత బాగుందండి, ఏం చెప్పాలండి, అద్భుతాహ అంటారు కదా అట్లుంది. ఇప్పుడు నన్ను వదిలేస్తే నేను మొత్తం తింటానేమో అండి. మీకు నోట్లు నోట్లు ఊరిలో వచ్చేస్తుంటాయి మీకు. ఒక్కటి తిని మాట్లాడతా అండి. కొద్దిగా అంట పీస్ కూడా తిందామండి. చూడండి ఇట్లా వేడి వేడిగా ఉంటుంటే తినాలంటే చాలా ఇష్టం నాకు. పొగలు వచ్చేస్తున్నాయండి, సూపర్ ఉందండి. అంతే అండి, మీరు కూడా తప్పకుండా చేయండి. Mannahs Kitchenకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని మీ బ్లెస్ చేయండి. అంతే కదండి. ఇది ఎట్లా వచ్చిందన్న కామెంట్ చేయండి. అంతే కదండి. బాయ్ అండి.